నమస్తే, స్మార్ట్ టీవీ న్యూస్ కి స్వాగతం. ఒక విద్యా సంస్థ అంకిత భావంతో పనిచేసినప్పుడే అక్కడ విద్యార్థులు ఉన్నత పౌరులవుతారు. అలాంటి తిరుగులేని భరోసా తల్లిదండ్రులకు అందిస్తుంది విద్యా వికాస్. నిన్న ఐఐటి, నేడు ఎంసెట్లో గర్వించదగ్గ ర్యాంకులు సాధించింది విద్యా వికాస్. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై నేడే విద్యా వికాస్ను ఎంచుకోండి. విద్యా వికాస్ విద్యా సంస్థలు, జంగారెడ్డిగూడెం.
మన జంగారెడ్డిగూడెంలో మొదటిసారిగా విమానం tickets, train tickets, bus tickets authorization కలిగిన ఏకైక travels Bhaskar travels. Proprietor Immadi Balabhaskar, Pratibha school road మరియు బోసుబొమ్మ సెంటర్, జంగారెడ్డిగూడెం.
ఏపీలో సామాజిక పెన్షన్లు అందుకుంటున్న వారికి ప్రభుత్వం తీపి కబురు అందించింది. జూలైలో కొత్త పెన్షన్లను పాత బాకీలతో కలిపి అందించాలనే నిర్ణయానికి కేబినెట్ ఆమోద ముద్ర వేసింది. పెన్షన్ పెంచుతూ జీవో నెంబర్ నలభై మూడుని విడుదల చేసింది. ఆంధ్రప్రదేశ్ మూడో ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన చంద్రబాబు మొదటి ఐదు సంతకాల్లో పెన్షన్ పెంపునకు సంబంధించిన ఫైల్పై మూడో సంతకం చేశారు. దీంతో సీఎస్ నీరబ్ కుమార్ అధికారిక ఉత్తర్వులు జారీ చేశారు. ఈవో నెంబర్ నలభై మూడుని విడుదల చేశారు. దీనిని వెంటనే అమలు చేయాలని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. సంబంధిత అధికారులకు ఈ ఉత్తర్వులను పంపించారు. గత ప్రభుత్వం మూడు వేల రూపాయల పెన్షన్ ఇస్తే దాన్ని నాలుగు వేలకు పెంచింది. అలాగే గత మూడు నెలలు ఏప్రిల్, మే, జూన్ నెలలకు కూడా వెయ్యి రూపాయల చొప్పున జూలై నెలలో నాలుగు వేలు, గత మూడు నెలల మూడు వేలు, మొత్తం ఏడు వేలు ఇస్తామని ఎన్నికల్లో ఇచ్చిన హామీని అమలు చేస్తామని ప్రభుత్వం తెలిపింది. వికలాంగులకు, మల్టీ డిఫార్మిటీ లేప్ ప్రసీలకు పెన్షన్ మూడు వేల నుంచి ఆరు వేలకు పెంచారు. పూర్తి స్థాయి వీల్చైర్, బెడ్కే పరిమితమైన బాధితులు పెన్షన్ ఐదు వేల నుంచి పదిహేను వేలకు పెంచారు. మూడు వేల నుంచి నాలుగు వేలు పెన్షన్ పెంచడంతో అరవై ఆరు లక్షల మందికి లబ్ధి జరుగుతుంది. జూలై ఒకటిన ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు పెన్షన్ అందిస్తామని ప్రభుత్వం తెలిపింది. అయితే ఈ పెన్షన్ల పంపిణీకి వాలంటీర్లను దూరంగా ఉంచారు. దెందులూరు నియోజకవర్గ పరిధిలోని జాతీయ రహదారిపై సర్వీస్ రోడ్లు నిర్మాణం చేపట్టకపోవడంతో గత ఐదేళ్లలో ఎందరో ప్రమాదాల్లో మరణించారని, వారి కుటుంబాలు రోడ్డున పడిన ఉదంతాలు ఉన్నాయని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ అన్నారు. నియోజకవర్గ పరిధిలోని కలపర్రు టోల్గేట్ నుంచి గండుగోలను కూడలి వరకు జాతీయ రహదారిపై Eluru R D O Khajavali, Pedavegi M R O Suryaprabha, R and B superintendent engineer, N H A I అధికారులు సహా పలువురు ఇంజనీరింగ్ అధికారులతో కలిసి ఎమ్మెల్యే చింతమనేని పర్యటించారు. ప్రమాదాల నివారణకు సత్వరమే చర్యలు చేపట్టాలని జాయింట్ కలెక్టర్ లావణ్య వేణిని కోరారు. ఈ సందర్భంగా సంబంధిత అధికారులతో సమీక్ష నిర్వహించి అవసరమైన అన్ని చర్యలు చేపడతామని జాయింట్ కలెక్టర్ లావణ్య వేణి తెలిపారు. ఏపీలో కొత్త మద్యం పాలసీని తీసుకురావాలని ప్రభుత్వం నిర్ణయించింది. ప్రస్తుతం ఉన్న మద్యం పాలసీని రద్దు చేస్తున్నట్లు ప్రభుత్వం వెల్లడించింది. కొత్త మద్యం పాలసీలో భాగంగా ప్రస్తుతం ఉన్న డిస్టిలరీస్ అన్నింటి లైసెన్సులను రద్దు చేసింది. రాష్ట్రంలో ఉన్న మూడు వేల ఆరు వందల మద్యం దుకాణాలకు టెండర్ విధానంతో కేటాయించనున్నారు. గత ఐదేళ్లుగా మద్యం అమ్మకాలు, బ్రాండ్లు కొనుగోళ్లపై సమగ్ర నివేదిక సిద్ధం చేయాలంటూ ఎక్సైజ్ శాఖను ఏపీ సర్కార్ ఆదేశించింది. వైసీపీ హయాంలో అనుసరించిన మద్య విధానంలో భారీగా అవినీతి జరిగిందని, వేల కోట్ల స్కామ్ జరిగిందని టీడీపీ నేతలు ఆరోపిస్తున్నారు. నాసిరకం మద్యం మాత్రమే విక్రయించి కోట్ల రూపాయలు కొల్లగొట్టారని, ప్రజల ఆరోగ్యంతో ఆడుకుంటున్నారంటూ ఆరోపించిన చంద్రబాబు నాణ్యమైన మద్యం తక్కువ ధరలకు అందిస్తామని ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చారు. ఇక ఎప్పుడు ఈ దిశగా అడుగులు పడుతున్నాయి. ఏపీలో సర్కార్ ఆధ్వర్యంలో రెండు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు లిక్కర్ షాపుల్లో మద్యం అమ్మకాలు జరుగుతున్నాయి. ప్రైవేటు వ్యక్తులకు మద్యం దుకాణాలను అప్పగించడం ద్వారా ప్రభుత్వానికి ఆదాయానికి పెరగడమే కాకుండా మద్యం రేట్లు కూడా తగ్గుతాయని భావిస్తున్నారు. చింతలపూడి ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లోని ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ సోమవారం పరిశీలించారు. హాస్పిటల్లో ఉన్న రోగులను పలకరించి వారి నుంచి వివరాలు తెలుసుకున్నారు. ప్రతి ఒక్కరికి మెరుగైన వైద్యం అందించాలని ఎమ్మెల్యే సూచించారు. ఇంటర్మీడియట్ చదువుతున్న ఓ విద్యార్థి పాయిజన్ తీసుకున్న కారణంగా ఆసుపత్రిలో చికిత్స పొందుతుంది. విద్యార్థిని పరిస్థితి తెలుసుకున్న ఆయన ఆమె మందలిచ్చి ధైర్యం చెప్పారు. ఆసుపత్రిలో వైద్య సదుపాయాలు, పరికరాలు, మందులు కొరతపై వివరాలు అడిగి తెలుసుకున్నారు.
అన్ని బ్రాండెడ్ మొబైల్స్, బ్రాండెడ్ టీవీలు ఒకే ధరలో ఒకే చోట లభించే షోరూమ్ సింహాద్రి మొబైల్ వరల్డ్, మసీద్ ఎదురుగా బోసుబొమ్మ సెంటర్, జంగారెడ్డిగూడెం.